కరూర్ సంఘటనలో తప్పెవరిది? ఒక క్షణంలోనే ఆనందం విషాదంగా మారిపోయింది. కరూర్ సఫేడ్లో నలభై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అందులో పదహారు మంది ఆడవాళ్లు, పది మంది పసిపిల్లలు, యాభై మందికి పైగా హాస్పిటల్లో ఉన్నారు. September twenty seven two thousand twenty five రాజకీయ ర్యాలీకి పదివేల మందికి మాత్రమే అనుమతి. కానీ ఇరవై ఐదు వేలకు పైగా వచ్చారు. నియంత్రణ లేకపోవటం, ఆలస్యం ఒక క్షణంలోనే గందరగోళమైపోయింది. ట్విన్ షెడ్లు కూలాయి. ఆక్సిజన్ కోసం వేల మంది అల్లాడిపోయారు. తోసుకుంటూ వెళ్ళి చాలామంది తమ తుదిశ్వాస వదిలేశారు. ఒక్కసారి ఆలోచించండి. సినిమాలంటే ఇష్టమున్న ఒక అబ్బాయి, విజయ్ అంటే పిచ్చి ప్రేమ. హీరో విజయ్ తన ఊరొచ్చాడని తెలిసి ఆ అబ్బాయి తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నానా నేను విజయ్ని చూడటానికి వెళ్తాను అని అంటే, ఆ తండ్రి తన కొడుకు ఫేస్లో సంతోషం చూసి పంపించాడు. సాయంత్రానికి టీవీ చూస్తున్న ఆ తండ్రికి తన కొడుకు చనిపోయాడు అని తెలిసింది. ఇప్పుడు పరిస్థితి ఏంటి? ఈ చనిపోయిన నలభై మందిలో ఇలాంటి స్టోరీసే ఉంటాయి. ప్రాణం కంటే ఏది ముఖ్యమైనది కాదు. నాయకత్వం అంటే కేవలం ప్రసంగాలు కాదు, ప్రతి మనిషి భద్రత పట్ల బాధ్యత. మనం కూడా నిర్లక్ష్యం లేకుండా ప్రశ్నించాలి. జీవితం ఒక్కసారే వస్తుంది. మనం అప్రమత్తంగా ఉంటేనే రేపటి ప్రాణాలు రక్షించగలం. బాధ్యత తీసుకున్నప్పుడే మార్పు మొదలవుతుంది. మనం జాగ్రత్త పడితే ఇలాంటి దుస్థితి మళ్ళీ జరగదు. గుర్తుంచుకోండి, మార్పు మనలోంచే ప్రారంభమవుతుంది.